సో ఆల్రెడీ ఆదివారం ఉదయం స్టార్ట్ అయింది మనకి. కాబట్టి ఈ ఉదయం మరలా పూజా బలి 8 గంటలకి ఇంగ్లీష్లో, 9:30కి తెలుగులో ఉంటుంది. So we'll have morning masses at 8 o'clock in English and 9:30 in Telugu. Friends చాలా మంచిగా అర్థవంతంగా చేశారు. నిన్న అందరూ కూడా చూశారు. మరి ఒకసారి వారికి నా హృదయపూర్వక అభినందనలు. Hearty congratulations to all the characters and artisans in the Passion Play and guided, headed by Prashant and all the Telugu choir members. Thank you so much. God bless you. ఈ 3 దినాలలో ప్రత్యేకంగా అటు నీరు కానీ, బటర్ మిల్క్ కానీ, బ్రెడ్ కానీ, ఇతర వాటిని కూడా స్పాన్సర్ చేసిన భాస్కర్ రాయల గారికి ప్రత్యేక ధన్యవాదాలు. I want to thank Bhaskar and family for sponsoring water, buttermilk, bread. Special thanks to Devadas and Yesayya families, our catechist here and at Amberpet. వాళ్ళు నిర్విరామంగా పనిచేస్తూ అన్ని ఏర్పాట్లను చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు. సిస్టర్ జానెటెస్, ఆమె స్నేహితురాలు ఇద్దరు కలిసి కూడా ఈరోజు ఇక్కడ ఉన్న ఈ పీఠం నిన్న కానీ మరియు సప్రసాద ఆశీర్వాదం కానీ 3 రోజుల వరకు వాళ్ళు డెకరేషన్స్ అన్నీ కూడా చేశారు. So thank you, dear sister, for your wonderful, beautiful decoration. Mister Stanislas is